హలో అండి, ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసా. మరి హాలిడేస్ అయితే ఇచ్చేసారు పిల్లలకి. ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు. అప్పటికప్పుడు వేడివేడి స్నాక్స్ ప్రిపేర్ చేయడం కన్నా ఇలాంటి మరమరాల మిక్చర్ని చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 గ్లాసులు మరమరాలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి 1 మినిట్ పాటు. మరమరాలు చాలా తొందరగా మాడిపోతాయి, సో అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఒక గ్లాసు అటుకులను వేసుకోవాలి. ఇవి మందంగా ఉండే అటుకులు అండి, పలుచగా ఉండే అటుకులు అయితే చాలా తొందరగా మాడిపోతాయి. అటుకుల్ని హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని స్ట్రైనర్లో తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల అటుకులు అనేది చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇదే ఆయిల్లో గ్రౌండ్ నట్స్ కూడా 1 కప్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న గ్రౌండ్ నట్స్ కూడా స్ట్రైనర్లో వేసుకోవాలి. 1 కప్పు వేయించిన శనగపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగా మాడిపోతాయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ హీట్లో ఉంది, సో అందుకని హాఫ్ మినిట్ కూడా పట్టదండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత స్ట్రైనర్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవటం వల్ల మిక్చర్కి చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారనివ్వాలండి. నెక్స్ట్ 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, 1 స్పూన్ జీరాని యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దానిలోనే ఎండుమిర్చిని కూడా వేసుకొని దంచుకోవాలి. ఎండుమిర్చికి బదులు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం యాడ్ చేస్తే ఎక్కువయ్యి పిల్లలు తినలేరు, సో అందుకని ఇవి కచ్చాపచ్చాగా దంచుకోవటం వల్ల ఎక్కువ కారం అయితే ఉండదండి. ఆయిల్ తీసేసిన కడాయిలోనే వెల్లుల్లిపాయ కారాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలను యాడ్ చేసుకోవాలి. చేసుకున్న అటుకులు, వేరుశెనగ గుళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, వేయించిన శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ మరమరాల మిక్చర్ చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చక్కగా ఈ సమ్మర్లో ఇలాంటి మరమరాల మిక్చర్ని చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చక్కగా 20 డేస్ వరకు ఉంటుందండి. మీకు కావాలి అంటే పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవచ్చు.
ఈ సమ్మర్లో వంటింట్లో ఉండి వంటలు చేయటం కన్నా 10 మినిట్స్ ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసి డబ్బాలో పెట్టుకుంటే చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు, మీకు టైం సేవ్ అవుతుంది. ఎందుకు లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మన కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share to your friends and family members, and please don't forget to subscribe my channel. Thanks for watching PJ Talks.